Hi friends, welcome to Aruna moral stories. ఈరోజు స్టోరీ ఏమిటంటే పరమానందయ్య గారి పొరుగురు ప్రయాణం. పరమానందయ్య గారికి తమ 12 మంది శిష్యులతో చుట్టుపక్కల గ్రామాలకు పోయి ధన కనక వస్తు వాహనాలను విరాళాలుగా స్వీకరించుకురావాలని తలంపు కలిగింది. పంచాంగం చూసి ప్రయాణానికి ముహూర్తం పెట్టారు. మంచి రోజు చూసి గురువుగారు శిష్యులు అందరూ బయలుదేరారు. ఆయన అనేక గ్రామాలు తిరిగి ధనధాన్యములను విరాళంగా స్వీకరించారు. వాటినన్నింటినీ చిన్న చిన్న మూటలుగా కట్టి శిష్యులకు తలాకొక మూట ఇచ్చారు. శిష్యులు ఆ మూటలను తలపై పెట్టుకొని గురువుగారి వెనుక తిరుగు ప్రయాణం సాగించారు. అప్పటికే వారికి సాయంత్రం అయ్యింది. దారిలో వారికి ఒక ఏరు అడ్డం వచ్చింది.
అది మోకాలు లోతు నీరు ఉండి జోరుగా ప్రవహిస్తుంది.
శిష్యులు ఆయన చుట్టూ మూగి, గురువుగారు, చీకటి పడుతూ ఉంది, ఇప్పుడు మనం ఏం చేద్దాం అని అడిగారు. పరమానందయ్య గారు ఆలోచనలో పడ్డారు. గురువుగారి ఆజ్ఞ కోసం చూస్తూ శిష్యులంతా ఒకచోట కూర్చున్నారు. గురువుగారు కండువా పరుచుకొని విశ్రమించారు. శిష్యులు ఆ ఏరు గురించి అనేక రకాల కథలు చెప్పుకోసాగారు. ఒక శిష్యుడు ఇలా చెప్పసాగాడు. ఈ ఏరు ఒక పెద్ద దొంగ. మా తాతగారి ఉప్పు వ్యాపారాన్ని నాశనం చేసింది ఈ ఏరే. మా తాతగారు ఉప్పు బస్తాలు బండిలో వేసుకొని ఈ ఏరు దాటవలసి వచ్చింది. బండి ఏరు మధ్యకు వెళ్ళేసరికి అకస్మాత్తుగా ఏరు పొంగి పొర్లుతూ వచ్చింది. ఎద్దులు ఆ ప్రవాహాన్ని తట్టుకోలేక నిలువలేక బోర్ల పడ్డాయి. బండి తలక్రిందులుగా అయిపోయింది. మా తాత కొంతమంది సహాయంతో బండిని ఎత్తి ఎద్దులను కట్టి ఎంతో శ్రమపడి ఒడ్డుకు చేర్చి చూడగా కుట్టిన బస్తాలు కుట్టినట్లే ఉన్నాయి. కానీ బస్తాల ఉప్పు మాత్రం మాయమైపోయింది. ఏరు చేసిన మోసాన్ని మా తాతగారు ఎంతో నష్టపోయారు అని చెప్పాడు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చిందా? మరింకెందుకు ఆలస్యం, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.